Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా 30వ కీర్తన 11వ వచనం చదువుకుందాం. నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. దావీదు దేవునికి కృతజ్ఞత తెలియపరుస్తున్నాడు. బహుశా తన యొక్క దేవాలయం కట్టినప్పుడు కానీ, లేదా తన నూతన గృహం కానీ కట్టుకున్నప్పుడు తన యొక్క సంతోషం, కృతజ్ఞత తెలుపుతూ రాస్తున్నట్టుగా, లేదా పూర్వం ఉన్న అనారోగ్యం లాంటి పరిస్థితుల్లోంచి బయటకు వచ్చి దేవుణ్ణి స్తుతిస్తున్నట్టుగా ఈ కీర్తన తెలుపబడుతుంది. బాధలో, అవమానంలో, ఎటు తోచలేని పరిస్థితిలో, పదే పదే మనకు ఎదురవుతున్న ఇబ్బందుల్లో మనం మౌనంగా ఉండిపోతాం. ఏమి చేయాలో తెలియనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అక్కడ మౌనంగా ఉండే పరిస్థితులు ఏర్పడ్డాయి తనకి. ఇటువంటి పరిస్థితుల్లో నా ప్రాణము కీర్తిస్తుంది. తన ప్రాణము, తన హృదయం లోపల లోపల నుంచి సంతోషం దేవుడు తీసుకొచ్చాడంట. మౌనంగా ఉండే పరిస్థితి, అవమానము, బాధ, నిందలు, పదే పదే ఎదురు తిరుగుళ్ళు, వీటన్నిటిని పరిపూర్ణంగా తీసివేసి హృదయంలో నుంచి పొంగేటువంటి ఆనందం దయచేశాడు. మరి హృదయం ఎప్పుడైతే ఆనందిస్తుందంటే పూర్తిగా బాధ తొలగిపోయినప్పుడు ఆ హృదయంలో నుంచి సంతోషం ఎంత పట్టినా ఆగనటువంటి సంతోషం వస్తుంది. అటువంటి విధంగా దేవుడు దావీదుకి దయచేశాడంట. తన శత్రువులు లేదా అస్వస్థత, లేకపోతే తన కలుగుతున్న అవమానములు తనకి అంగలార్పులు చేసే పరిస్థితులు కలగజేసాయి. ఆ అంగలార్పుల్లో నుంచి దేవుడు తనని బయటికి లాగి తను దావీదు నాట్యం చేస్తున్నాడు. నాట్యం ఆడేటువంటి పరిస్థితి దేవుని సన్నిధిలో దేవుని కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాడు. తన ఇంటి వారు చూస్తారని, తన దేశం చూస్తుందని, ప్రజలు చూస్తారని ఏమీ భయపడకుండా దేవుణ్ణి తన హృదయముతో స్తుతించే అంతగా దేవుడు దావీదుని ఆశీర్వదించాడు. మరి మనం కూడా ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో దేవుడు అంతగా ఆశీర్వదించడానికి కోసమే మన కోసం ఈ వాక్యం రాసి పెట్టుంచాడు. ఇది ఎత్తి పట్టుకొని దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ఈ వాగ్దానం మనం సొంతం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మరి మా అవమానాన్ని తీసేసి, మా మౌనాన్ని తీసేసి, నాట్యంగా చేసి, సంతోష కీర్తనలు చేసి, మా అంగలార్పులంతటినీ సదాకాలానికి తీసేసినందుకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ, గొప్ప కార్యములు మా మధ్య నువ్వు జరిగించి నీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.